హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Chaithu's world. ఈరోజు వ్లాగ్ ఏంటంటే అండి, కడియం నుంచి కొన్ని మొక్కలు అయితే వచ్చాయి. వాటిని మన క్యాంటీన్ పక్క సెట్లో అయితే నాటి అక్కడ ఏమేమి చేస్తాను చూపిస్తాను. అదే ఉంటుంది ఈరోజు వ్లాగ్ అయితే.
ఇదిగోండి మా క్యాంటీన్లో ఫస్ట్ టైం చెర్రీ ప్లాంట్కి చెర్రీస్ వచ్చాయి.
జస్ట్ ఇప్పుడే వచ్చానండి. కార్ అలాగా పక్కన పార్క్ చేసి ఇలా చూడంగానే చెర్రీ ప్లాంట్కి రెడ్ రెడ్గా ఫ్రూట్స్ అయితే కనిపించాయి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫస్ట్ టైం ఫ్రూటింగ్ అనమాట ఇది.
చూపెట్టు, ఇలా చూపి హ్యాండ్.
ఉండు, ఒక చెర్రీ దొరికితే జూమ్ చేసి చూపిస్తా.
కరెక్ట్గా మూర ప్లాంట్ నాటానండి నేను. నాటి దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఓ ఇలా అంటే రాలిపోతున్నాయి చూపి.
అది meeshoలో అయితే ఆర్డర్ చేసి తెప్పించిన ప్లాంట్ అనమాట ఇది.
సో ఇక్కడ ఇక్కడ
నేను ఇంకా ఫ్రూటింగ్ రాదులే అనుకున్నాను, సీడ్లింగ్ అనమాట. సో ఫ్రూటింగ్ రాదులే అనుకున్నాను, బట్ ఎంత పెద్ద చెట్టు అయిపోయింది.
జూమ్ చేయి.
ఇప్పుడు వచ్చిందనమాట ఫ్రూట్స్.
ఇటు అక్కడ చూపి ఒకసారి, ఇటు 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 అక్కడ చూపి. ఇటు చూడండి ఉన్నాయి పైకి. వావ్, చూడు అటు అంత చూడు, అక్కడ అక్కడ జూమ్ చేస్తే కొద్దిగా.
నేను అనుకున్నాను ఈ ప్లాంట్ని కొట్టేద్దాము, ఈ చెట్టు ఇంకా వేస్ట్, ఫ్రూట్స్ రావట్లేదు, ఇదేంటి ఫోర్ ఇయర్స్ అయిపోతుంది అని అనుకున్నానండి. బట్ సడన్గా నాకు షాక్ సర్ప్రైజ్ ఇచ్చింది అనమాట ఈ చెర్రీ ప్లాంట్.
ఇది మొన్న వచ్చిన కూడా అన్ని ఫ్లవర్స్.
ఫ్రూట్స్ చూడండి ఎలా ఉన్నాయో. మరీ స్వీట్గా లేవండి, కొంచెం
ఇంకా బోల్డ్ ఉన్నాయి.
అటు సైడ్ ఇంకా బోల్డ్ ఉన్నాయి.
కొద్దిగా అయితే పుల్లగా
పద
సరే అయితే
ఉన్నాయి.
పద.
But I'm very very happy అనమాట. ఒకసారి ఈ మొక్కలన్నింటినీ అయితే ఒక లుక్ వేసానండి. అన్నీ పిచ్చి పిచ్చిగా పెరిగిపోయాయి, అడవిలాగా పెరిగిపోయి పాములు వచ్చాయంట, పాములు తిరుగుతున్నాయంట. నాకు కూడా ఒక పాము అయితే కనిపించిందండి.
కదా కంప్లైంట్
సో ఇక్కడ నేను ఇందాక చూపించిన మొక్క అది షో మొక్క, పెద్ద ప్లాంట్ అంటే పెద్ద ట్రీ అవుతుందన్నమాట.
కదా.
ఎల్లో ఫ్లవర్స్ ఇలాగా కుచ్చుల్లాగా కిందికి వేలాడతాయి. అది దాని పేరు వచ్చి గోల్డెన్ షవర్ ప్లాంట్ అండి. అది యాక్చువల్గా పెట్టి ఫోర్ ఇయర్స్ అవుతుంది, అయినా అది అలాగే ఉందన్నమాట.
తొయ్యి భయ రావా
ఎందుకంటే ఆవులు అవి తినేయడం వల్ల ఎదగడం లేదు.
తోడ తోడ. ఓకే ఓకే.
ఏంటి గేట్తో కుస్తీలు పడుతున్నారు అనుకుంటున్నారా అండి? యాక్చువల్గా పక్క సైడ్లో కూడా కొన్ని మొక్కలు పెట్టాను, చూద్దామని వచ్చానండి. బట్ గేట్ అయితే అమ్మ కొడుకులు ఎంత లాగినా రాలేదు, అది స్ట్రక్ అయినట్టుంది, మేబీ వర్షానికి ఎక్కువ తీయకేమో.
దుమ్ము తల్లి.
సో పక్కన హిందీ వాళ్ళు ఉంటారు, ఆ అంకుల్ని పిలిచి ఓపెన్ చేయించాను అనమాట. సో అది ఇక్కడేమో ఇంతకుముందు మొక్కలు పెట్టాను కదా, అంటులు పెట్టిన మొక్కలు అయితే చూద్దామని వచ్చాను. చూడండి అన్నీ సగం అయితే చనిపోయాయిలేండి, కొన్ని కొన్ని మొక్కలే ఉన్నాయి. ఇక్కడ కూడా మొత్తం అడవిలాగా అయిపోయింది.
దుమ్ము తల్లి.
ఇంతకుముందు అంటే కొద్ది రోజుల ముందు వచ్చి చూసాను, జస్ట్ చూద్దాం ఎలా ఉందని. మొత్తం అంతే గలీజ్గా అయిపోయిందని మా వారిని అరిస్తే క్లీన్
తీసుకో అమ్మా
ఏ దూరం నుంచి కొంచెం దగ్గరికి రాదు.
చేయించారంట. టూ థౌజండ్ ఏమో పెట్టి అదంతా గడ్డి అంతా పీకిచ్చితే ఇలా ఉంది ఇప్పుడు.
ఏ మళ్ళీ బొగ్గ.
సో అన్ని మొక్కలు చనిపోయాయండి, కొన్ని కొన్నే ఉన్నాయి. మా వెంకటేష్ గారేమో సరిగ్గా నీళ్లు పోయాక చాలా మొక్కలు అయితే చనిపోయాయి. ఒక్కొక్క ప్లాంట్ ఏమో టూ థౌజండ్ త్రీ థౌజండ్ అనమాట ఈ ప్లాంట్.
బాగా స్ట్రాంగ్గా వచ్చి
ప్రైస్ వచ్చేసి. బట్ చెప్పాను మా వాడికి ఇవి ఎక్కువ రేటున్న మొక్కలురా అని, అయినా కానీ వాడు
జాక్ ఫ్రూట్ అది. నేను పెద్ద అయిన తర్వాత పెరుగుతుంది.
ఎలా త్రీ ఫోర్ ఇయర్స్కి
సరిగా నీళ్లు పోయక చనిపోయాయండి.
అదే అప్పుడు టెన్త్ ఇంటర్ అయిపోద్దిలో.
నాకైతే కొంచెం బాధ వేసింది.
అది పెడదాము అనుకుంటే మొక్కలు అయిపోతుంది.
మొగ్గ మొగ్గ అక్కసేరి కల్లి మొగ్గ.
ఇదో చెత్త అంతా దీంట్లో తెచ్చి వేయమని చెప్పి నాట మొక్కలు చెత్త సదారం అంతా.
ఒకటే వేయలేదా? అదేంటమ్మా తాగేదా? కోకా కోలా.
కోకా కోలా తాగు చూపి. కోకా కోలా అంటండి మాట్లాడుతున్నా.
యాక్చువల్గా నేను గత్తమంతా ఒక డ్రమ్కి వేసింటే
కోకా కోలా అంటే తాగు తాగని చెప్తున్నా.
ఏంటది?
వర్షానికి అది ఇది ఇలా
తేడా
క్యాన్ దీనికోసం మళ్ళా
తయారైందండి. మావాడేమో ఏంటమ్మా ఇది కోకో కోలానా అంటున్నాడు.
చెత్త అంతా.
తీసుకోరా. ఏ గడ్డి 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 గడ్డి.
ఇలా కామెడీ చేస్తూ ఉంటాడనమాట మా చిన్నోడు.
ఇది ఎత్తుక్కోవాలిరా మనము ఇంటికి మొక్కలకి.
ఎందుకో
ఇది ఎండ గుచ్చుకుని మొక్కలు ఇంట్లో ఉన్నాయి నాలుగు, అది నాటడానికి.
కడియం నుంచి వచ్చిన మొక్కలు ఇవే అండి. ఇవి మనకి రీప్లేస్మెంట్ మొక్కలు అనమాట. ఇంతకుముందు ఒకసారి సమ్మర్లో తెప్పించి పెట్టిన మొక్కలు ఆల్రెడీ అక్కడ అటు సైడ్ మా మామిడి మొక్క అది ఉంది కదా, ఆ టైంలో తెప్పించిన మొక్కలతో పాటు వచ్చిన మొక్కలు చనిపోయాయి కొన్ని. సో ఆ చనిపోయిన మొక్కల్ని మళ్ళీ పంపించారు వాళ్ళు పాపం మనకి. సో ఇవి ఆర్టీసీ బస్కి అయితే వచ్చాయండి కడియం నుంచి. మనము ఏ మొక్కలు కావాలన్నా వాళ్ళు పంపిస్తారనమాట.
ఏ ప్లాంట్స్ అమ్మా అవి?
సో ఈ మొక్కలు వచ్చేసి నోని ఒకటి,
ఇది నోని, ఇది రెడ్ ఆమ్లా.
అంటే
రెడ్ ఆమ్లా ఒకటి, table lemon, honey jackfruit and kiwi, ఈ
నోని అంటే
నోని
మొక్కలైతే వచ్చాయండి. సో ఇవి నాటేసి వెళ్ళాలన్నమాట, టైం అయిపోతుంది. ఇప్పుడేమో మిట్ట మధ్యాహ్నం మనకి ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుందండి.
దానికి
నాకు ఇప్పుడే టైం దొరుకుతుంది అనమాట ఈ ఎండకి. అందుకే నేను స్కార్ఫ్ అయితే కట్టుకున్నాను, లేకపోతే మాడిపోతానండి. సో అప్పుడప్పుడు నేను ఈ ఈ క్యాంటీన్కి వచ్చాను
వాష్ చేయనా?
తీ
అంటే ఖచ్చితంగా గార్డెన్ వర్క్ చేస్తాను, బ్లాక్ అయిపోతాను.
ఎందుకు? ఈ అయిపోయింది ఒక నిమిషం.
ఒక్కరోజు వస్తాను, మళ్ళీ వన్ మంత్ రిలాక్స్ అయ్యి ఇంటి దగ్గర ఉంటే మళ్ళీ కలర్ వస్తాను అనమాట.
ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి మిక్సీ తీస్తే ఇక్కడ పెట్టేసి ఇక్కడ
మళ్ళీ ఒక్కరోజు క్యాంటీన్కి రాగానే మళ్ళీ బ్లాక్ అయిపోతాను. సో అందరూ అరుస్తారు, మేడం వెళ్ళకండి మేడం ఎండలేకనే, బట్ అవ్వదు కదా పాపం, వాళ్ళకి ఎక్కడ నాటాలి ఏంటి అనేది తెలియదు కదా. సో అందుకని నాటి కొంచెం పెద్దవి చేసేంతవరకు ఈ బాధలు తప్పవు అనమాట. మొక్కలు పిచ్చి ఉన్న వాళ్ళకి ఎండ, గాలి, వాన అనేది చూసుకోలేము, చూసుకోకూడదు కూడా. అంతే కదండి, నిజమే కదా నేను చెప్పింది, నిజమా కాదా? యాక్చువల్గా గార్డెన్ పిచ్చి ఉన్న వాళ్ళకైతే బాగా తెలిసి ఉంటుంది ఈ ప్రాబ్లం ఏంటి అని.
నేను ఈరోజు క్యాంటీన్కి ఒకదానికోసం వచ్చా. టైం ఎంత?
నేను కోసం
సో అదనమాట.
ఆఫ్టర్నూన్ అయిపోయిందా ఏంటి? కొంపదీసి టైం కనిపించదు రాదు. అమ్మాయి ఆఫ్టర్నూన్ అయిపోయింది.
తీరా అవుతుంది.
నేను డాడీతో వస్తా ఇంటికి.
సరేలే చెప్పాలి. తీ చూడు ఎన్ని ఉన్నాయో కాయలు, అంతా తీస్తే కదా.
తిను తిను
తినచ్చు తినచ్చు తెలుసా నీకు? అవి అలాగే తినేయచ్చు.
తినైతే అది ఏ కాయ? ఏ కాయ అది?
టేబుల్ లెమన్ తొక్కక చెట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒకటి పీకేస్తా. ఇది లెమనా?
ఎప్పుడు నీకు కనిపిస్తాయి మా పాములు.
కరెక్ట్గా మాట. నాకు చిన్నప్పుడు భయంకరంగా కనపడేటివి, ఇప్పుడు కనపడలే. ఇదే ఫస్ట్ టైం.
క్యాంటీన్లో.
ఉండండి, ఇది అస్సలు కదిలించకూడదు. గెత్తమా? ఇంత గెత్తం ఎక్కడుంది? లేదు కదా. కొద్ది కొద్దిగా పెద్దవాము, పెద్దవాము.
ఏది ఏది?
పెద్దవాంస్ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగా వస్తుంది లేదా?
ఎక్కడుంది? తెచ్చి ఎందుకు పట్టుకుంటున్నావు? నాకు చూపి చూపి తీస్తా.
మంచిది.
అదిగో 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 అదిగో.
రాలేదు.
ఎత్తు.
ఇది కొంచెం కిందికి పెట్టాలేమో కదా, పైకి వచ్చేసింది. కిందికి ఉంటే బాగుంటుంది. తోయండి అటు సైడ్ నుంచి. కదిలించకూడదు, కదిలిస్తే రాళ్ళు.
నువ్వు దాన్ని అసలు పట్టుకున్నట్లే చూపిస్తున్నావు. ఇప్పుడు పట్టుకున్నావు. నీకు బాగా వీడియోస్ కావాలంటే ఏ ఫోన్ నీకు బెస్ట్ చెప్పనా? సామ్సంగ్. సలీం దగ్గర ఫోన్ ఉంది కదా, అదే లక్ష.
మా అబ్బాయి బాధ చూడండి, ఈ ఫోను ఓవర్లోడ్ అయిపోయి నీకు వీడియోస్ అది ప్రాబ్లం అయిపోతుంది, ఎక్కువ ఇదైపోతుంది, సో కొత్త తీసుకొని సలహాలు ఇస్తున్నాడు. సో అదేమో నిజమే అండి, అందుకనే నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేకపోతున్నాను యూట్యూబ్లో. అయితే ఏ వీడియో నేను డౌన్లోడ్ చేయాలనుకున్నా ఎడిట్ చేసుకుని అవ్వట్లేదు, అందుకనే బాగా టైం తీసుకుంటుంది, లేట్ అయిపోతుంది అనమాట. సో చూద్దాము. ఇక్కడ చూడండి, నేను ప్లాంట్స్ పెట్టామో లేదో బటర్ఫ్లైస్ అయితే రెండు వచ్చేసాయి. వాటర్ ఎండకి కొంచెం వాటర్ అది చల్లేసరికి స్మెల్ పట్టుకుని వచ్చాయి, మరి ఏంటో తెలీదు. ఈ ప్లాంట్స్ చుట్టూ నా చుట్టూనే తిరిగింది చాలాసేపు ఈ బటర్ఫ్లై అయితే. యాక్చువల్గా రెండు బటర్ఫ్లైస్ వచ్చాయండి, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ప్లాంట్స్ పని అయిపోయిన తర్వాత కొంచెం క్లీనింగ్ అయితే చేయించానండి. క్లీనింగ్ ప్లస్ మనకి క్యాంటీన్లో వేస్టేజ్ వస్తుంది కదా, వెజిటేబుల్స్ కటింగ్ అందులో, సో అదంతా ఈ గుంతలో అయితే వేపించి గత్తం చేద్దామని అయితే నేను ఇలాగ గుంత అయితే తీస్తున్నాను. యాక్చువల్గా ఆపోజిట్ సైడ్లో జేసీబీ పెట్టి చాలా పెద్ద గుంత అయితే తీయించానండి. బట్ అక్కడ వేయంగానే వేరే వాళ్ళు పశువులు తీసుకొచ్చి మేపేస్తున్నారు అనమాట. ఇంకా వీళ్ళు కూడా కవర్లు అవి ఇవి పడేయడం వల్ల అదంతా పాడైపోయి వేస్ట్ అయిపోయింది. ఆ రోజు అయితే నాకు ఇన్వెస్ట్మెంట్ టైం అంతా వేస్ట్ అయిపోయింది.
ఎంతైనా మనం ఇక్కడే ఉండి చూసుకోవడం వేరు, ఎప్పుడో అప్పుడప్పుడు వచ్చి చూసుకోవడం వేరు కదండి. సో అదనమాట. ఇప్పుడు నేను ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాను, స్టార్ట్ అవుతున్నానండి. టైం అయిపోయింది, మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయిపోతుందని మా వారు ఫోర్ లోపలే స్టార్ట్ అయిపోవాలి అని గోల్ చేస్తారు. సో అందువల్ల మామూలుగా నేను ఫోర్ లోపలే స్టార్ట్ అయిపోతాను. సో యా, ఇది అండి ఇవాళ వ్లాగ్. మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. సో ఈ బకెట్స్ ఏంటి అనుకుంటున్నారా? నేను ఇంటి దగ్గర కూడా కొన్ని మొక్కలు అయితే పెట్టాలని ప్లాన్ చేస్తున్నానండి. అందుకే వేస్ట్గా ఉంటే పట్టుకెళ్తున్నాను. మా చిన్నోడు ఇలాంటి హెల్ప్స్ అయితే బాగా చేస్తాడండి. So thank you for watching. We will meet next video. Until then, bye bye.